ఏముందిలే ఉసిరికాయ పచ్చడేగా అనుకుంటున్నారా? అబ్బే కాదండి, ఎప్పుడు ఉసిరికాయ పచ్చడిని చింతపండుతో చేస్తాం కానీ నిమ్మకాయతో ఎలా చేసుకోవాలి అంటే ఇప్పుడు చూపించేస్తాను, వచ్చేయండి.
గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో మెంతులు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, ఆవాలు వచ్చేసి ఒక 3 టీ స్పూన్లు, జీలకర్ర వచ్చి ఒక 2 టీ స్పూన్లు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేగనివ్వండి. దోరగా వేగిన ఈ మెంతులు ఆవాల్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అదే కళాయిలో ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో కొలిచి వేసుకున్నాను. కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి, చిన్న ఉసిరికాయలు తీసుకున్నాను నేను. వీటిని ఈ ఆయిల్లోకి వేసేసుకొని శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిసిండి, తడి అస్సలు ఉండకూడదు. ఇవి వేగే లోపల ఒక 5 నిమ్మకాయలు, ఈ సైజు నిమ్మకాయలు తీసుకొని రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇంకోటి ఉసిరికాయలు కూడా మనకి ఇలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇలా ఉడికిపోయిన ఉసిరికాయలు తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని అదే కళాయిలో ఆయిల్లో దంచుకున్న వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తాన్ని దోరగా వేయించేయండి. ఈ పోపు మొత్తం కూడా దోరగా వేగిన తర్వాత వేగిన పోపుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న మెంతులు ఆవాలని ఇందులో వేసేసి గ్రైండ్ చేసేయండి. ఎందుకంటే పోపు కూడా మనకి వేగిపోయింది కదా. చల్లారిపోయిన ఈ పోపులో అరకప్పు వరకు కారం, పావు కప్పు వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు. మనం ఉసిరికాయలు ఏ కప్పుతో కొలుచుకుంటున్నామో అదే కప్పుతో ఇవన్నీ కొలుచుకోవాలండి. ఒక చిన్న కప్పుతో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసుకొని బాగా కలిపేయండి. నేను 2 కప్పుల వరకు ఉసిరికాయలు అనేవి అయినాయి కదా, ఆ కప్పుతో అరకప్పు వరకు కారం, పావు కప్పు వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో వేయించుకున్న ఉసిరికాయలను కూడా వేసేసి గరిటె పెట్టి బాగా కలిపేయండి. గరిటె అస్సలు తడిగా లేకోకుండా మంచిగా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ముందుగా తీసుకున్న ఈ నిమ్మరసాన్ని కూడా వడకట్టి ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా కలిపిన తర్వాత పులుపు ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా ఒక ఎయిర్టైట్ జాడీలో కానీ తీసుకొని సంవత్సరం వరకు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు.
ముందేంటో అనుకున్నా కానీ నిమ్మకాయతో కూడా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.